సూపర్ స్టార్ రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర, ఆమీర్ ఖాన్ లాంటి పెద్ద స్టార్లు ఉన్నప్పటికీ కూలీ సినిమాలో అసలైన షో స్టాపర్గా మారింది ఒక మలయాళ నటుడు సౌబిన్ షాహీర్. ఇటీవల మంజుమ్మల్ బాయ్స్తో బ్లాక్ బస్టర్ ఇచ్చిన సౌబిన్ ఇప్పుడు కూలీలో నాగార్జునకు స్నేహితుడిగా దయాల్ పాత్రలో కనిపించి ఫ్యాన్స్ హృదయాలు దోచేశాడు. ముఖ్యంగా మోనికా పాటలో పూజా హెగ్డేని కూడా మింగేసేలా డాన్స్ చేసి ఎనర్జీతో అలరించాడు. సోషల్ మీడియాలో నలభై ఒక్కేళ్ల బాలుడు మొత్తం పాట దొంగిలించాడు అంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. సౌబిన్ కెరియర్ కూడా ప్రత్యేకమే. దశాబ్దాల పాటు మలయాళంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి ముప్పై ఏళ్ల వయసులో నటుడిగా మారాడు. Premam, Sudani from Nigeria, Kumbalangi Nights, Manjummel Boys సినిమాలతో స్టార్ అయ్యాడు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా కూడా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు తొలిసారి తమిళంలో కూలీలో ఫుల్ లెంత్ రోల్ చేసి స్టార్ల మధ్య కూడా తనదైన గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఆయన తదుపరి అజిత్ సినిమాలో నటించబోతున్నాడు అనే వార్తలు హాట్ టాపిక్ అవుతున్నాయి. భాషకు అతీతంగా నిజమైన ప్రతిభ ఎక్కడైనా వెలుగొందుతుందనేందుకు సౌబిన్ షాహీర్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.